రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంటుకు మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి పదిహేడు నూతన మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి, ఐదు కంప్లీట్ చేసి క్లాసెస్ కూడా రన్నింగ్కి తీసుకొచ్చారు.
కనపడలే. సీనన్న, వెనక్కి.
మిగిలిన వంటి కూడా వివిధ దశలలో దాదాపుగా కంప్లీట్కి వచ్చినాయి.
లోగోలు దించండి, మిగతా ముందు పక్క మైకులు కనపడ్డం
వాళ్ళకి చెప్పు.
అటువంటి సమయంలో ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరం అని చెప్పి ఈ చెప్పినా కూడా ప్రభుత్వం వినకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి కోటి
లోగో ఉన్నాడు అడ్డం పెట్టినాడు. తీరా లోగోలు.
కింద నుంచి.
సంతకాల నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చినారు. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అందరం కూడా పిలుపుని అందుకొని ప్రతి నియోజకవర్గంలో సంతక సేక సంతకాల సేకరణ ప్రతి గ్రామంలో విజిట్ చేసి చేయడం జరిగింది.
ఆడ ఉంది సాక్షి కనబడలే.
ఈ నియోజకవర్గం నుంచి కూడా దాదాపుగా యాభై ఐదు వేలు పైగా సంతకాల
యాన్న కొంచెం
కనపడతా.
సేకరణ చే చేపట్టడం జరిగింది.
పెట్టినాడు, ఎట్లా కనపడతారు?
ఈ కోటి సంతకాలతో పద్దెనిమిదవ తేదీన గవర్నర్కి జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తారు. కానీ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి చిత్తశుద్ధితో. ఎందుకు ఇటువంటి ఆలోచన, ఈ ప్రజల యొక్క భావన ఇంత వ్యతిరేకంగా ఉన్నా ప్రజల భావాలకు అను వ్యతిరేకంగా ప్రైవేట్ పరం చేయాలని మీ బినామీలకు ఇచ్చుకోవాలంటే ఎందుకని సంకల్పించాడో, కేవలం ఆయన సొంత లాభాల కోసం వాళ్ళ చేతిలో మెడికల్ వ్యవస్థ పెట్టుకోవడానికి కోసం ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇక్కడ మెడికల్ కాలేజీలు ప్రతి ప్రాంతానికి స్టార్ట్ చేయడం వల్ల ఇక్కడ ప్రాంతాల వాళ్ళకు కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది.
ఈడ మంగళపని కదా చలగా లేక కెమెరా ఆడాలి मैं पूछा दे देने फोटो.
బయటకు వెళ్ళే విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్న వాళ్ళకందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది కూడా ఆయన మా ఈ వదిలేసి ఇది చేశాడు.
मैंने साक्षी देखने जरा कौन पकड़े तो साक्षी फोटो.
రికార్డ్.
వీటన్నిటి కూడా చిత్తశుద్ధితో చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మా గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు మాకు సూచనలు ఇస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మాకు అన్ని రకాల కూడా ఆయన సహకరించారు. ఆయన సహాయ సహకారాలతో ఈరోజు పెద్ద ఎత్తున మా జిల్లా వ్యాప్తంగా కూడా ఇవన్నీ సంతకాల సేకరణ.